మిత్రులారా, భలేరాముడి చిత్రం నుంచి ఓహో మేఘమాల పాట భిక్షం గారి గొంతు నుంచి.
ఓహో మేఘమాల నీలాల మేఘమాల, ఓహో మేఘమాల నీలాల మేఘమాల, సల్లగరావేల మెల్లగరావేల, సల్లగరావేల మెల్లగరావేల, ఇలీల మేఘమాల ఇలీల మేఘమాల, నిద్రపోయే రామచిలుక నిద్రపోయే రామచిలుక, బెదిరిపోతుంది కల చెదిరిపోతుంది, సల్లగరావేల మెల్లగరావేల. ప్రేమ సీమలలో చరించే బాటసారి ఆగవోయి, ప్రేమ సీమలలో చరించే బాటసారి ఆగవోయి, పరవశముతో ప్రేమ గీతము పాడబోకోయి, పరవశముతో ప్రేమ గీతము పాడబోకోయి, నిదురపోయే రామచిలుక నిదురపోయే రామచిలుక, బెదిరిపోతుంది కళ చెదిరిపోతుంది, సల్లగరావేల మెల్లగరావేల. ఓహో ఓ ఓహో ఓ. ఆశలన్నీ తారకలుగా ఆరమనరించి, ఆశలన్నీ తారకలుగా ఆరమనరించి, అలంకారమనరించి, మాయ చేసి మనసు దోసి, మాయ చేసి మనసు దోసి, పారిపోతావా దొంగ పారిపోతావా, సల్లగరావేలా మెల్లగరావేలా, సల్లగరావేలా మెల్లగరావేలా.
ఘంటసాల ఆపాత మధురాలు.